కాంగ్రెస్ ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదని చేతల ప్రభుత్వమని ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల నలభై కోట్ల విదేశీ పెట్టుబడులు రాష్ట్రానికి వస్తున్నాయంటేనే కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పనితీరు ఏ విధంగా ఉందో ప్రజలు అర్థం చేసుకోవచ్చని టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గం నందిగామ మండలం అప్పారెడ్డిగూడ గ్రామంలో షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ ఆధ్వర్యంలో ప్రజాప్రభుత్వం ప్రతిష్టాత్మక పథకాలైన రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు పథకాల ప్రారంభోత్సవానికి టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ హాజరై లబ్ధిదారులకు నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నాలుగు మహత్తరమైనటువంటి సంక్షేమ పథకాలు కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతుందని ఈ రోజు గణతంత్ర దినోత్సవంతో పాటు రాష్ట్ర ప్రజలకు పండుగ రోజు అన్నారు. గత ప్రభుత్వ పాలనలో ప్రజల సంక్షేమ పథకాల గురించి పదేళ్లుగా ఎదురు చూశారని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రజల ఎదురుచూపులకు తెర తెరతీస్తూ సంవత్సర కాలంగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టామన్నారు. బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీలో ఓడిపోయి పార్లమెంటు ఎన్నికల్లో జీరో అయినా కూడా మళ్లీ అధికారంలోకి వస్తామంటూ పగటి కలలు కంటున్నారని, రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ కనుమరుగవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీ అనిల్ కుమార్ యాదవ్, సాట్ చైర్మన్ శివసేనారెడ్డి, మరో చైర్మన్ చెల్లా నరసింహారెడ్డి, మాజీ వర్కింగ్ ప్రెసిడెంట్ సుకుమార్, షాద్నగర్ మాజీ ఎమ్మెల్యే చౌలపల్లి ప్రతాప్ రెడ్డి, నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
రేషన్ కార్డు ఈరోజు ప్రారంభించుకోవడం నాకెంతో సంతోషం.
పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్, జై జై.
గత పది సంవత్సరాలు గత ప్రభుత్వం ఒక కుటుంబ పాలన, ఒక నియంత్రిత ధోరణి, దౌర్జన్యాలు, దుర్మార్గాలు తప్ప ప్రజా సంక్షేమం ఎక్కడ తీర్చలేదు. కాబట్టి మీ అందరూ తెలుసు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదమూడు నెలల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, క్యాబినెట్, ఎమ్మెల్యేలను అహర్నిశలు నిరంతరం ఏదైతే గత ఎన్నికలలో ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి రాష్ట్ర పరిస్థితి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేనప్పటికీ దుర్మార్గమైన పరిపాలన చేసి చిప్ప చేతికిస్తే నిధులను, బాధ్యతను మర్చిపోకుండా ఇవాళ సంక్షేమం పేద ప్రజలకు ఆరు గ్యారంటీలలో మొట్టమొదటిది మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలి, మహిళలను వెసులుబాటు ఇవ్వాలని చెప్పి ఉచిత బస్ పాస్ కల్పించడం జరిగింది. రెండవది ఐదు వందల సిలిండర్ సబ్సిడీ ఇవ్వడం జరుగుతూ ఉంది. మూడవది గృహజ్యోతి ద్వారా కరెంటు బిల్ మాఫ్ చేయడం జరుగుతూ ఉంది. ఆరోగ్యశ్రీ పునరుద్ధరించడం జరిగింది. ఆ పథకాలతో పాటు ఇవాళ గణతంత్ర దినోత్సవం పురస్కరించుకొని మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఇలా పది సంవత్సరాల నుంచి ఒక్క ఇల్లు అంటే ఇల్లు రాలే. ఇవాళ చాలా సంతోషంగా ఉంది. మొన్న నేను వచ్చినప్పుడు మన గ్రామానికి ఇరవై ముప్పై ఇల్లు చాలు అన్నా అని చెప్పి గ్రామ పెద్దలు చెప్పారు. కానీ ఇలా నూట ముప్పై నూట నలభై ఇల్లు అంటే ఇది నాకు ఆశ్చర్యం వేస్తా ఉంది. కాబట్టి మీరు ఒక్కసారి అర్థం చేసుకోవాలి. నేను సర్పంచ్ గా ఉన్నప్పుడు, మండల ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడే ఈ గ్రామానికి ఇల్లు వచ్చినాయి, మళ్ళీ ఇప్పుడే ఇల్లు వచ్చినాయి. కాబట్టి ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోవాలి. ఇవాళ రేషన్ కార్డు ఆ రోజు నేను వచ్చినప్పుడు ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే సరిపోతాయంటే సరిపోతాయి అన్నాడు. కానీ ఇలా రేషన్ కార్డు కూడా నూట ముప్పై దాకా ఇస్తున్నారంటే ఇది ఆశ్చర్యం వేస్తా ఉంది, నాకే భయం వేస్తా ఉంది. మరి మిగతా ఊళ్ళలో ఏం చెప్పాలనేది కూడా ఆశ్చర్యం వేస్తా ఉంది. కాబట్టి మీరందరూ అర్థం చేసుకోండి, కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ.
ప్రజల సంక్షేమం కోసం చేపట్టిన ప్రజాపాలన కాలంలో భాగంగా అప్పారెడ్డిగూడ రావడం జరిగింది. ఇది చేతల ప్రభుత్వము, ఇది నమ్మకాన్ని నిలబెట్టుకునే ప్రభుత్వము. రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని పూరించినటువంటి ప్రభుత్వం ఇది. సోనియా గాంధీ, ఖర్గే, రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రభుత్వం అని చెప్పే విధంగా ఇవాళ నాలుగు బృహత్తరమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ ప్రభుత్వం చేపడతా ఉంది. రైతు భరోసా, రైతు ఆత్మీయ భరోసా, రేషన్ కార్డుల పంపిణీ, ఇందిరమ్మ ఇండ్లు, ఇవన్నీ కూడా పదేళ్లుగా ప్రజలు ఎదురు చూపులతో ఉన్నటువంటి సందర్భం. ప్రజలు ఎదురు చూపులకి తెరదీస్తూ ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత గొప్ప సంక్షేమ కార్యక్రమం చేపట్టిన సందర్భంగా ఇది రాష్ట్ర ప్రజల పండగ, కాంగ్రెస్ శ్రేణులు వివిధ ప్రజానికం జరుపుకోవాల్సిన పండగ నేను అభినందిస్తూ ముఖ్యమంత్రి గారికి కూడా మరొకసారి నేను అభినందన తెలియజేస్తా ఉన్నాను. ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నిలబెట్టుకునే దశగా సంవత్సరం కాలంగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చినాం. ఒకవైపు సంక్షేమం, ఒకవైపు అభివృద్ధి. దాదాపు లక్ష డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల నలభై కోట్ల విదేశీ పెట్టుబడులు రాష్ట్రానికి వస్తా ఉన్నాయంటే ఇది రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర అధినేత యొక్క దూరదృష్టి వల్ల వస్తా ఉన్నాయి. ఇది ప్రజలు గ్రహించుకోవాల్సిన వాళ్ళు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. బీఆర్ఎస్ నాయకులు ప్రజల చేత తిరస్కరించబడి అసెంబ్లీలో ఓడిపోయి పార్లమెంట్లో సున్నా సీటు తెచ్చుకొని ఇంకా మేము రాజకీయాల్లో ఉంటాము, ఇంకేదో అధికారంలోకి వస్తామని పగటి కళ్ళకంటా ఉన్నారు. మీ ద్వారా మళ్ళీ చెప్తా ఉన్నాను, వచ్చే రోజుల్లో వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ రాజకీయ ముఖ చిత్రంలో ఉండదు. బీఆర్ఎస్ పని అయిపోయింది. ప్రజలు మా వెంట ఉన్నారు. మీరెన్ని చెప్పినా నిజాయితీగా పనిచేస్తా ఉన్నాం కాబట్టి, నిజాయితీగా సంక్షేమ పథకాలు అందజేస్తా ఉన్నాం కాబట్టి, నిజాయితీగా అభివృద్ధి చేస్తా ఉన్నాం కాబట్టి ప్రజలు మా వెంట ఉన్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజారిటీ సీట్లు గెలుచుకుంటాము. సమర్థవంతమైన నాయకత్వాన్ని స్థానిక సంస్థలు గెలిచే విధంగా టికెట్లు ఇస్తాము. ప్రజల చెంత ఉండే నాయకుల్ని గెలిపించుకునే ప్రయత్నం చేస్తాము అనే మాట మనవి చేస్తా ఉన్నాను. ఇందిరమ్మ పేరిట ఇల్లిస్తా ఉంటే బీజేపీ నాయకులు రాద్ధాంతం చేస్తా ఉన్నారు. నేను బీజేపీ నాయకులకి ఒక విషయం స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఇందిరా గాంధీ దేశం కోసం సర్వం కొట్టడినటువంటి నాయకురాలు, దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి మహానాయకురాలు. ఆ నాయకురాలు పేరు పెట్టుకుంటే మీ కడుపు మంటగా ఉంటుందంటే చాలా బాధాకరమైన విషయం. ఫెడరల్ వ్యవస్థలో ఉన్నాం మనం. రాష్ట్రానికి ఉండే అధికారాలు హస్తగతించేటువంటి ప్రయత్నం ఏ కేంద్ర ప్రభుత్వం చేసినా మనుగడ ఉండదనే మాట స్పష్టంగా చెప్తా ఉన్నాను. ఏ పథకానికి ఏ పేరు పెట్టుకోవాలో రాష్ట్ర ప్రభుత్వం యొక్క అభిష్టం మేరకు జరుగుద్ది. మీరు ఇవ్వాల్సిన నిధులు, మేము కేంద్రానికి ట్యాక్స్ కడతా ఉన్నాం, మీరు ఇవ్వాల్సిన నిధులు ఇవ్వాల్సిందే అనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ, కండిషన్లు బెదిరింపుల వల్ల ఫెడరల్ వ్యవస్థకు విఘాతం కలుగుతుంది కాబట్టి ఇవన్నీ మానుకోవాల్సిందిగా.